సూటిగా, సుత్తి లేకుండా, సుతి మెత్తగా పొత్తులకు సంబంధించి, భారతీయ జనతా పార్టీకి సంబంధించి చాలా అద్భుతంగా మాట్లాడారు సిద్ధం నాలుగో సభలో జగన్మోహన్ రెడ్డి గారు. బాబు జోబులో ఒక జాతీయ పార్టీ ఆయన వాడిన ఒక పదం అంతే తప్ప భారతీయ జనతా పార్టీ అనే పదం అయితే ఉపయోగించలేదు. బాబు జోబులో ఒక జాతీయ పార్టీ అంటే ఇప్పుడు కొత్తగా ఆయన జోబులోకి ఇంకో జాతీయ పార్టీ మళ్ళీ వచ్చింది అనేది. ఎందుకంటే ఆల్రెడీ 2014లో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి. కాకపోతే ఈ పొత్తులతో సాధించేది ఏంటి, అంత బలం ఉన్నప్పుడు ఈ పొత్తులు పెట్టుకోవడం వల్ల ఏ సంకేతం వెళ్తుంది ప్రజలకి, ఇదైతే మాత్రం ఆయన సూటిగా ప్రశ్నించారు ప్రతిపక్షాలని, ఇటు Pawan కళ్యాణ్ గారిని, ఇటు Chandrababu నాయుడు గారిని, అలాగే భారతీయ జనతా పార్టీని కూడా. ముగ్గురిని కూడా పెద్దగా అంత ధీటుగా అంత ఘాటుగా అయితే విమర్శించేయలేదు. అంటే నేను పొత్తుకు భయపడిపోతున్నాను అనే సంకేతం లేదు. ఆ ఘాటుగా విమర్శించేసి ఒక బలమైన పదాలు వాడేసి ఉంటే ఈ సభలో అదిగో మా పొత్తుని చాలా హైలైట్ చేశారు, మా పొత్తుకు భయపడుతున్నాడు అనే సంకేతం వెళ్తుందేమోనని ఆయన చాలా సుతిమెత్తగా ఒక రకంగా ఒక చాలా స్వీట్ వార్నింగ్ అంటారు కదా, ఆ టైప్లో సెటైర్లు వేసుకుంటూ వెళ్ళారు తప్ప పెద్ద పెద్ద పదాలు వాడేసి పెద్ద పెద్ద పదజాలం ఉపయోగించేసి Chandrababu నాయుడు గారిని, లేదంటే Pawan కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీనో, లేదంటే పురంధేశ్వరి ఇలా ఎవరిని ఒక్క మాట కూడా అనలేదు. ఆయన చాలా విధానపరమైన నిర్ణయాలు ఎన్ని రోజులు ఎలా తీసుకుని వచ్చారో ఒక ముఖ్యమంత్రిగా, అలాగే చాలా నిర్మాణాత్మకంగానే ఆయన ప్రశ్నించారు, నిర్మాణాత్మకంగానే విమర్శించారు. పథకాల గురించి కానీ, ఆయన మేనిఫెస్టో గురించి కానీ, సూపర్ 6 పథకాల గురించి కానీ, అలాగే ఇప్పుడు ముగ్గురు కలిసి ఉమ్మడి పోరాటం, ఉమ్మడిగా వచ్చి తనను గద్దెదించడానికి చేస్తున్న ప్రయత్నాలకు సంబంధించి కానీ చాలా అద్భుతంగానే ఆయన ప్రశ్నించారు. దానికి మరి వాళ్ళ దగ్గర నుంచి సమాధానం ఉంటుందా లేదా, భారతీయ జనతా పార్టీని ఇంతకు మించి విమర్శించం, ఇంతకు మించి తిట్టం అనేది ఒక సంకేతం. ఆ సభలో ఓవరాల్గా అంతకుముందు ఎవరు మాట్లాడినా సరే, అంబటి రాంబాబు గారు మాట్లాడినా, అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా సరే బీజేపీని ఎవరు పల్లెత్తు మాట లేదు. కనీసం బీజేపీకి సంబంధించిన నాయకులను కూడా ఒక మాట కూడా లేదు. అంటే పార్టీ లైన్ అలా ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి రేపు నుంచి ఆ లైన్ అలాగే ఉంటుందా, ఎన్నికల దగ్గర పడిన తర్వాత లైన్ దాటి బీజేపీని కూడా విమర్శిస్తారా చూద్దాం.